మొదటి యోహాను పత్రిక మొదటి అధ్యాయం వచనం ఏడు చూద్దాం.
అయితే ఆయన వెలుగులోనున్న ప్రకారము మనమును వెలుగులో నడిచిన ఎడల మనం అన్యోన్య సహవాసము గలవారమై ఉందుము.
అయితే ప్రకారము ఆ ఉందుము.
అప్పుడు
అప్పుడు బాగా వినాలి, నువ్వు ఆగరా. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము, దేవుని రక్తమా ఆయన కుమారుడైన యేసు రక్తమా? చెప్పాలి, మీరు మాట్లాడాలి. ఏమంటే ఇక్కడ ఏముంది? దేవుని రక్తమా ఆయన కుమారుడైన యేసు రక్తమా? దేవుని కుమారుడైన యేసు రక్తము. అయిపోయింది ఇంకా ప్రసంగం. రక్తము కార్చింది దేవుడు కాదు, యేసుక్రీస్తు వారు. మనల్ని కొంద దేవుడు కాదు యేసుక్రీస్తు వారు. తన రక్తం ఇచ్చి కొన్నాడు. ఆయన కుమారుడు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారికి రక్తం ఇచ్చి సంఘమని మనల్ని కొన్నాడు. మరి అప్పుడు అపోస్తల కార్యములు ఇరవై ఇరవై ఎనిమిదో వచనం సంగతి ఏంటంటే, ఇంత చెప్పిన తర్వాత ఇంకా దాని గురించి నేను ఇంకా మీకు చెప్పేదేమని చెప్పండి. అది దేవుని యొక్క రక్తం కాదు, దేవుని కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క రక్తం. అది జరిగినటువంటి ట్రాన్స్లేషన్ మిస్టేక్ని బట్టి కింద పుట్నోట్లో ఒకసారి తీయండి, అపోస్తలులు ఇరవైవ అధ్యాయం ఇరవై ఎనిమిది చూద్దాం.
దేవుడు
అపోస్తలులు ఇరవై ఇరవై ఎనిమిది పుట్నోట్లో ఏముంది?
ప్రభువు అని పాఠాంతరము.
ఆ కింద పుట్నోట్లో ప్రభువు యేసు ప్రభు యేసు ప్రభు తన స్వరక్తమిచ్చి సంపాదించాడు. ఏమండి, ఇంగ్లీష్ బైబిల్లో నా దగ్గర నాలుగు ట్రాన్స్లేషన్స్ ఉన్నాయి.
Good News Translation. The Church of God, which he made his own through the blood of his Son.
ఈ ఇంకా
Net Bible. The Church of God that he obtained with the blood of his own Son.
Blood of his own son అంటే ఇంగ్లీష్ బైబిల్లో ఈ నాలుగు ట్రాన్స్లేషన్లో ఉన్న విషయం ఏంటంటే, తన సొంత కుమారుని యొక్క రక్తము వలన సంఘమును సంపాదించి అని ఉంటది. తన సొంత కుమారుని యొక్క రక్తం, దేవుడు తన సొంత కుమారుని యొక్క రక్తం అని ఇంగ్లీష్ ట్రాన్స్లేషన్లో ఉంటుంది. సరే, తెలుగులో మరొక బైబిల్ ఉంది నా దగ్గర.
మీ విషయమై జాగ్రత్త పడుడి, పవిత్రాత్మ మీకు అప్పగించిన మందను జాగ్రత్తగా చూచుకొనుడి.
ఆ
దేవుడు తన సొంత కుమారుని రక్తము ద్వారా
దేవుడు దేవుడు తన సొంత కుమారుని రక్తము ద్వారా,
తన సొత్తుగా చేసుకుని దైవ సంఘమునకు.
ఏమండి, దేవుడు తన సొంత కుమారుని రక్తం, అలా ఉండాలి ఇక్కడ ట్రాన్స్లేషన్లో.
దేవుడు తన స్వరక్తమిచ్చి అనేది తప్పు. ఆల్రెడీ కింద పుట్టినోట్లో ప్రభు అని ఉంది, యేసు ప్రభు అని. సింపుల్ ఆన్సర్ అది. అది సింపుల్ ఆన్సర్ మీకు. ప్రభు తన స్వరక్తమిచ్చి, యేసు ప్రభు తన స్వరక్తమిచ్చి, సింపుల్ ఆన్సర్ అది. కానీ నేను మీకు ఇంచుమించు ముప్పావు గంట ఒక లోతుగా వెళ్ళి ఇవన్నీ మీకు అర్థం అవటానికి చెప్పినటువంటి విషయాలు. ఇంగ్లీష్ బైబిల్లో ఇస్ తన సొంత కుమారుని యొక్క రక్తమని, అలాగే మరొక ట్రాన్స్లేషన్లో కూడా అదే ఉంది. కాబట్టి అపోస్తల కార్యంలో ఇరవై ఇరవై ఎనిమిదవ ఉన్నటువంటి వచనం యొక్క అర్థం దేవుని యొక్క రక్తం కాదు. దేవుడు ఈ భూమి మీదకి మనిషిగా రాడు, తన రక్తాన్ని యేసు ఆయన ఇవ్వలేదు. దేవుడే తన కుమారుని లోకానికి పంపాడు. ఆ తన కుమారుని యొక్క రక్తము వలన ఈ సంఘాన్ని దేవుడు సంపాదించాడు. కాబట్టి దేవుడు తన స్వరక్తమిచ్చి కాదు అక్కడ అవసరం, తన సొంత కుమారుని యొక్క రక్తము వలన సంఘాన్ని సంపాదించాడు.